అండి, welcome to our channel. చూస్తున్నారు కదా, మన గార్డెన్లో harvest అండి. బీరకాయలు లాంగ్ బీర రెండు వచ్చినాయండి. తర్వాత దొండకాయలు ఈసారి కొన్నే ఉన్నాయండి. నేను కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. దొండకాయలు మొన్నే నేను కోసి మా మదర్ వాళ్ళకి పంపించానండి. ఆ తర్వాత ఇదిగో బీరకాయలు కూడా చాలా వచ్చినాయండి. బీరకాయలు, దొండకాయలు, ఆకుకూరలు కూడా ఉన్నాయండి. ఇంకా కాకరకాయలు కూడా ఉన్నాయండి. నేను చూపిస్తాను. ఇది చూసారా, ఇది వచ్చేసి చూసారా ఎంత బాగుందో అసలు. నేను కిచెన్ వేస్ట్ వాటర్ పోసానండి మొన్న, దానికి వెంటనే ఇవి వచ్చేసినాయండి. విరజాజి బుషీ ప్లాంట్ అండి ఇది. రెండు అండి, ఒకటేమో నేను తెచ్చుకున్నాను, ఒకటేమో కొమ్మ ద్వారా పెంచానండి విరజాజి బుషీ ప్లాంట్. ఆ తర్వాత కాకరకాయలు ఉన్నాయండి మన గార్డెన్లో. ఇదిగోండి కాకరకాయలు అయితే చాలా వచ్చినాయండి, ఒక హాఫ్ కేజీ దాకా వచ్చినాయి. ఇదిగో చూసారా. ఈసారి మరొక కొత్త harvest వచ్చిందండి. ఏంటంటే వంకాయలండి. లాస్ట్ టైం వంకాయలు అయితే పిందెలుగా ఉన్నాయి. ఇగో చూసారా, ఒక చెట్టుకి నాలుగు వంకాయలు, గ్రీన్ రౌండ్ వంకాయలు, వైలెట్ వంకాయ వంకాయలు వచ్చినాయండి ఈరోజు కొత్త harvest కి. ఇవన్నీ కట్ చేశాక మీకు చూపిస్తాను.
హాయ్ అండి, నమస్తే. Welcome to our channel iSmart Shyam all in one. ఈరోజు మీరందరూ ఎంతగానో అడుగుతున్న, చాలామంది నన్ను అడుగుతున్నారండి ఫోనులు చేసి, మేడం మీరు మళ్ళీ harvest వీడియోస్ పెట్టండి మేడం, మాకు చాలా ఇష్టం అలా చూడటం అయితే మాకు చాలా బాగా నచ్చింది మేడం అంటున్నారండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నా వీడియోల కోసం అంత ఎదురు చూసే వాళ్ళు ఉన్నారని. So thank you very much అండి అడిగిన వాళ్ళందరికీ కూడా. నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చి నన్ను ఇలా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఈరోజు మన harvest లో నేను మార్నింగ్ బీరకాయలు కోస్తానన్నాను కదండి. మన గార్డెన్లో బీరకాయలు అయితే వర్షమేనండి అసలు. చూస్తున్నారా, జంబో బీరకాయలు ఇవైతే కంటిన్యూగా మన ప్రతి harvest లో ఉంటున్నాయండి. చూసారా, రెండు ఇవి ఇట్లాగా ఏడు బీరకాయలు అయితే వచ్చినాయండి. ఈ దాదాపు కేజీ పైనే ఉంటాయి. మనం ఇంక నుంచి నేను కాస్ట్ ఇవి వచ్చినాయి కూడా వెయిట్ కూడా చూయిద్దాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీకు అలా వెయిట్ ద్వారా కూడా నేను చూపిస్తానండి. ప్రస్తుతానికైతే చూసారా అసలు ఎంత ఫ్రెష్గా, ఎంత అసలు చాలా లేతగా కండగా ఉన్నాయండి. వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ వర్షాల వల్ల ఏంటంటే బీరకాయల గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి. అందువల్ల ఈ వారంలో నేను రెండు మూడు సార్లు కనీసం కోస్తానండి. ఈ కోసి నేను మా రిలేటివ్స్ కానీ, మా సిస్టర్స్ కానీ, మా మదర్ వాళ్ళకి కానీ, లేకపోతే మా ఇంటి దగ్గర వాళ్ళకి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ ఎవరో ఒకళ్ళకి నేను షేర్ చేస్తూ ఉండాలని అంటానండి. కాకపోతే మన కాన్సెప్ట్ ఏంటంటే పెంచుదాం, పంచుదాం, పెంచనిద్దామండి. ఈ కాన్సెప్ట్లో మనం వెళ్తున్నామండి. ఈ కాన్సెప్ట్లో మనము ఇలాగా ప్రస్తుతానికి ఫస్ట్ మనం పెంచి ఎదుటి వాళ్ళకి అవేర్నెస్ వచ్చేలాగా పెంచి పెంచేలాగా చేద్దామండి. అవి మనం పెంచిన వాళ్ళకి ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా పెంచాలి అనే అవేర్నెస్ తోటి కొంతమంది స్టార్ట్ చేశారండి నన్ను చూసి. ఇట్లాగా బీరకాయలు అయితే ఇన్ని వచ్చినాయండి మనకి. ఇంకా మన గార్డెన్లో నేను ఉదయం చూయి నేను చూపించాను కదండి మామూలుగా. ఇగండి వంకాయలు, గ్రీన్ వంకాయలు అండి. ఇవి మూడే వచ్చినాయి, గ్రీన్ వంకాయలు మూడు. గ్రీన్ చూడండి, ఇవి చారల వంకాయలు అంటాం కదా, గ్రీన్ చారలు ప్లస్ వైలెట్. ఇది వైలెట్ మీద వైట్ చారల వంకాయ అండి, చాలా బాగుంది. తర్వాత దొండకాయలు అండి, దొండకాయలు ఒక హాఫ్ కేజీ దాకా వచ్చాయండి. కాకరకాయలు, కాకరకాయలు చూసారా ఎన్ని వచ్చినాయో? ఇగోండి, ఈసారి కాకరకాయలు బలంగా ఉన్నాయండి, ఎప్పుడు అయితే అలా ఉండే కాదు. ఇలాంటి harvest వీడియోలు మన గార్డెన్లో అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇట్లాంటి మంచి మంచి harvest వీడియోలు మీకు ఇంకా చూపించాలంటే మన ఛానల్ని ఇంకా ఎక్కువ మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి. Thank you very much. Bye bye.